ఈ రెసిపీని యాక్చువల్గా మా చిత్తూరులో వచ్చి tomato pullagura అంటాము, కానీ మా మమ్మీ వాళ్ళది నెల్లూరు కదా, అక్కడ వచ్చి టమాటా బజ్జీ అంటారంట. ఏదో ఒక పేరు. ఇడ్లీలతో నంచుకొని తింటే టేస్ట్ అద్దిరిపోద్ది. త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మెంతులు హాఫ్ స్పూను, ఉద్దిపప్పు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, శనగపప్పు ఒక స్పూను. ముప్పై సెకండ్లు వేయించుకోండి. రెండు పెద్ద ఎర్రగడ్డలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు. ఇవన్నీ యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే బాగా మగ్గించుకోండి. మూడు తెల్లగడ్డపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ రాళ్ళు ఉప్పు యాడ్ చేసేయండి. పది పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే బాగా మగ్గించుకోవాలి. పది టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులోకి యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు, ఇంగువ కొద్దిగా, ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే బాగా మగ్గించుకోవాలి. టమాటాలు మొత్తం గుజ్జు గుజ్జుగా అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. మిరప్పొడి హాఫ్ స్పూన్, చింతపండు ఒక చిన్న ముక్క, ఒక గ్లాస్ నీళ్ళు యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకోండి. అర స్పూన్ రాళ్ళు ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసి మీడియం ఫ్లేమ్లోనే పది నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. అప్పుడే టమోటా వచ్చి గుజ్జు గుజ్జుగా వస్తుంది. టమాటాలు బాగా ఉడికిపోయింది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర చల్లేసుకోండి. చల్లేసి ఒకసారి బాగా కలిపేసి రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వండి. టమాటాలు బాగా ఉడికిపోయింది. ఈ స్టేజ్లో స్టవ్ ఆపేయండి. స్టవ్ ఆపేసి పప్పు గుత్తితో ఒకసారి బాగా ఎనిపేసుకోండి. టమాటాలు మొత్తం బజ్జీ బజ్జీ చేసేయాలి, గుజ్జు గుజ్జుగా వచ్చేయాలి టమాటా. అంతే అండి, బాగా ఎనిపేసుకున్నాము. అద్దిరిపోయే టమాటా బజ్జీ రెడీ అయిపోయింది. ఈ టమాటా బజ్జీ మీరు వేడి వేడి ఇడ్లీల్లో కానీ నంచుకొని తిన్నారంటే రుచి అద్దిరిపోద్ది. సో మీరు ఈ రెసిపీ ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలాగ వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే మన ఛానల్ని ఫాలో చేసుకోండి. పైన పోసి.